హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో క్రిస్పీగా టేస్టీగా పెసర దోశని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దామండి. ముందుగా ఈ పెసర దోశ కోసం ఇక్కడ నేను రెండు గ్లాసుల పెసరపప్పును తీసుకుంటున్నాను. తర్వాత ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. బియ్యం మనం రెగ్యులర్గా యూస్ చేసే బియ్యం కాకుండా ఈ దోశకి రేషన్ బియ్యంని యూస్ చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ నేను రెండు గ్లాసుల పెసరపప్పుకి ఒక గ్లాస్ బియ్యం వేసుకొని శుభ్రంగా ఒకటికి మూడు సార్లు వాష్ చేసుకొని దీన్ని నేను ఓవర్ నైట్ నానబెట్టేస్తున్నానండి. అంటే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఫ్రెష్గా దీన్ని నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. లేదా ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ నానబెట్టైనా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా నానబెట్టి నీళ్ళను మొత్తం వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని ఇందులోకి తీసుకోవాలి. ఇలా చక్కగా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పును మనం గ్రైండ్ చేసుకుందాము. దానికోసం మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పెసరపప్పుని బియ్యాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పెసరపప్పు బియ్యం వేసేసుకొని తర్వాత నీళ్ళను పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి మీరు కావాలంటే మెంతులు వేసుకోవచ్చు. నేనైతే మెంతులు కూడా ఏం వేయట్లేదండి, జస్ట్ నేను పెసరపప్పు బియ్యం వరకే యూస్ చేస్తున్నాను. తర్వాత ఇప్పుడు నీళ్ళని కొంచెం పోసేసుకుందాము మిక్సీ జార్లోకి. తర్వాత ఇందులోకి చిన్న అల్లం ముక్క అల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు తుంచి వేసుకోండి. ఈ విధంగా తుంచి వేసుకుంటే చక్కగా నలుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా చూసుకొని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పిండిని పక్కనుంచుకోవాలి. మీరు ఈ దోశ బ్యాటర్ ప్రిపేర్ అయిన తర్వాత నీళ్లు పోసేదానికంటే మీకు ఎంత పల్చన కావాలనేది ఈ గ్రైండ్ చేసేటప్పుడే వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా చిటికెడు పసుపుని కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మూత పెట్టి గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇంకొకసారి పసుపు వేయడం వల్ల ఏంటంటే కాస్త కలర్ఫుల్గా ఉంటుంది. సో ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ బ్యాటర్ని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుందాము. దీన్ని ఇన్స్టెంట్గా చేసుకుంటేనే బాగుంటుందండి, పులయ పెట్టడం కంటే కూడా అప్పటికప్పుడు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఈ విధంగా బౌల్లోకి యాడ్ చేసుకొని ఫైనల్లీ ఇందులోకి వన్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పెసరపప్పు ఎప్పుడు తినిన తర్వాత హెవీగా ఉంటుంది కాబట్టి గ్యాస్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతుంది. సో ఈ విధంగా జీలకర్రను వేసుకుంటే ఆ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయన్నమాట. అందుకని ఖచ్చితంగా స్కిప్ చేయకుండా జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా దోశలాగా పోసుకొని కాస్త ఆయిల్ని ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకొని ఇది బాగా వేయించుకోవాలి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసేయాలి. ఫస్ట్ దోశ ఎప్పుడు కాస్త ఈ విధంగా వస్తుంది అండ్ సెకండ్ దోశల నుంచి నీట్గా వస్తాయి. ఈ విధంగా లోపల స్టఫింగ్ లాగా కాస్త ఉల్లిపాయలు అదేవిధంగా కొత్తిమీరని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. క్రిస్పీగా ఈ విధంగా వేయించుకొని తీసేసేయండి. సో చూసారు కదా, ఇంకా మీకు నచ్చితే క్యారెట్ తురుము, చిన్న చిన్న పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఈ విధంగా దోశ మధ్యలోకి వేసుకొని సర్వ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని పల్లీ చట్నీతో ఎర్రకారంతో తింటే చాలా బాగుంటుందండి. సో చూసారు కదా, క్రిస్పీ అండ్ టేస్టీ పెసర దోశలు ఈ విధంగా సింపుల్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.